సార్, దళితులు అనేది కేవలం ఎస్సీలేనా అంటారా సార్?
అంటే బ్రోకెన్ పీపుల్ అని అర్థం అనమాట.
రైట్.
సో ప్రధానంగా ఎస్సీల మీదనే ప్రయోగిస్తారు, ఎస్సీల మీదనే ప్రయోగిస్తారు.
అంటే నేను కొన్ని పుస్తకాలు చదివినప్పుడు ఆర్టికల్స్లో అంటే సగం నరకబడిన వాళ్ళు, మొండ మీద తల లేని వాళ్ళు అనే వాళ్ళని దళితులు అంటారు.
అంటే బేసిక్గా దళిత్ అనేది తెలిసి బ్రోకెన్ అని అర్థం అనమాట. అంటే విడగొట్టబడ్డ వాళ్ళు సో అనే భావన వచ్చే విధంగా వస్తుంది. అయితే యాక్చువల్గా నేను ఆ పదానికి వ్యతిరేకం బేసిక్.
ఎప్పుడైనా రైట్
ఎందుకంటే మనం సమాజం మన మీద ప్రయోగించిన భావజాలాన్ని మనం మనకు మనమే ఆపాదించుకోకూడదు. దాన్ని ఆటో ట్యాబు అంటారు అనమాట. అంటే అదొక నెగిటివ్ భావజాలం అన్నప్పుడు, అదొక నెగిటివ్ లేబుల్ అన్నప్పుడు, ఆ లేబుల్ను మనం మళ్ళీ అదే లేబుల్ను మనం పిలుచుకుంటుంటే అది నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటారు.
అతికించుకోవడం,
అంటే ఆటో ట్యాబు అంటారు. నిన్ను నీవే కించపరుచుకున్నట్టు. నేను దళితనైతే నన్ను గర్వపడుతున్నానని ఎవడన్నాను అనుకోండి, సో అమాయక జీవి అని అంటారు అంతే, మూర్ఖుడు లేకపోతే అమాయక జీవి అంటారు. సో దళిత అనే పదమే ఒక బ్రోకెన్ అండ్ డిరోగేటరీ. బేసిక్గా ఒక సమాజంలో ఇప్పుడు అమెరికాలో నీగ్రో అంటే తుపాకీ తీసుకుని కాలు చంపేస్తారు అట్లా. సో ఆ విధమైన ఇక్కడ కూడా దళిత అనే పదాన్ని ఏ నాయకుడు కూడా యాక్సెప్ట్ చేయకూడదు. సో అట్లా చేయడం కరెక్ట్ కాదని
ఆ పదాన్ని తీసివేయాలని చెప్పేసి మీరెందుకు పోరాటం?
చాలామంది అది కొన్ని చోట్ల చేయొచ్చు, కానీ ఇప్పుడు దానికన్నా ఇంకా ముఖ్యమైన సమస్యలు నా ఎదురుగా చాలా ఉన్నాయి. సో అందుకొరకు నేను
అంటే ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో 2-3 సార్లు అయినా అదొక ఫుల్ స్టాప్ పడుతుంది కదా సార్ దానికి.
పడాలి కూడా, పడాలి. నేను చాలా వేదికల మీద కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, దళిత అనే పదం కరెక్ట్ కాదు. ఎందుకంటే you cannot call a person as broken.
Right
యాక్చువల్గా వాళ్ళని హ్యూమిలియేట్ చేసినట్టుంటుంది, అవమానించినట్టుంటుంది, అట్లా కూడా చేయకూడదు. సో అందుకొరకు ఆ పదం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
సార్, రాయలసీమ ప్రాంతంలో మీరు పనిచేసినప్పుడు ఒకానొక దశలో అంటే పరిటాల రవిని కూడా మీరు కొంచెం కేర్ తీసుకోవాలి అనే విధంగా కూడా మీరు మాట్లాడినారు, ఆయన వినలేదు అని చెప్పేసి కూడా విన్నాం.
అవును అవును అవును, అదే మీరు చెప్పిందే కరెక్ట్.
ఏం జరిగింది సార్ అప్పుడు?
నేను జాగ్రత్తగా ఉండమని చెప్పాను నేను, కానీ ఉండలేదు.
ఆయన మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుండే సార్ అసలు అప్పుడున్న?
చాలా పంక్చువల్, చాలా పంక్చువల్. టైం అంటే టైం, 9 అంటే 9కి వస్తాడు, 10 అంటే 10కి వస్తాడు. ఒక్కోసారి 11, 10 అంటే 9:30కే వచ్చి కూర్చుంటాడు. ఎమ్మెల్యే అయినా కూడా మన అపాయింట్మెంట్ లేనిది తలుపు తీసుకొని రాడు, బయట కూర్చుంటాడు.
ఓకే. అప్పట్లో ఆయన ఫ్యాక్షనిజం కానీ,
చాలా పంక్చువల్. ఆ విషయం నాకు నచ్చింది బాగా.
ఆ ఫాలోయింగ్కి సంబంధించి ఆ గొడవలు, చంపుకోవడాలు ఇవన్నీ ఎలా ఉండేవి సార్ ఆ టైంలో?
భయంకరంగా ఉండేది. నేను పరిటాల రవికి పరిచయం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
2004 తర్వాత.
సో అప్పుడు రాయలసీమలో ఫ్యాక్షనిజం భయంకరంగా ఉండేది. సో నేను పోకముందే దాదాపుగా 30-40 మంది హత్యలు జరిగినాయి
టీడీపీ వాళ్ళే.
సో అప్పుడు
మీ కాంగ్రెస్ పెద్దల నుంచి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చిండొచ్చు కదా సార్ అప్పుడు, ఇలా థ్రెట్ ఉంది
అట్లా వాళ్ళని చంపండి వీళ్ళని చంపండి అట్లా ఇట్లా అట్లాంటి ఇన్ఫర్మేషన్ అట్లాంటి ఆదేశాలు ఎవరు ఇవ్వరు. కానీ అంటే బేసిక్గా పోలీసు వాళ్ళ మీద ఆధారపడి ఉంటుందండి ఈ ఫ్యాక్షనిజం గిక్షనిజం అంతా కూడా.
అంటే జరగబోతుంది ఈ విధంగానే,
రాజకీయ నాయకుల కన్నా ముఖ్యంగా పోలీసు వాళ్ళు గట్టిగా ఉంటే ఇవన్నీ.
ఏం జరగదు.
పోలీసు వాళ్ళు గట్టిగా ఉండాలి, అంటే కానిస్టేబుల్ నుంచి ఎస్పీ దాకా వాళ్ళు గట్టిగా ఉండి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటే 2 నిమిషాల కదా. ఎక్కడైనా అంతే, తెలంగాణ అయితే ఎక్కడ Gangsters తర్వాత గూండాలు రౌడీలు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి స్వైర వ్యవహారం చేస్తున్నారంటే పార్టీలకు అతీతంగా పోలీసులు వాళ్ళను గల్ల పట్టుకొని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో రోకల్ బండలు ఎక్కిస్తే వాడు సెట్ అయిపోతాడు.
Law and order. అక్కడ మీరు అంటే అడగచ్చలేదో ప్రశ్న మిమ్మల్ని, అక్కడ మీరు ఈ బాంబులు తయారయ్యే ప్రాంతాలు ఇవన్నీ ఎప్పుడన్నా చూసినారా సార్?
చూడలేదు,
బాంబులు తయారవ్వడం
బాంబుల దాడులు జరిగినాయి ఆ సంఘటన స్థలాలకు వెళ్ళగానే ఎక్కడ తయారు చేస్తాను
మీకు ఎప్పుడైనా బెదిరింపు కాల్స్ రావడం?
వచ్చినాయి, మేము పట్టించుకున్నాం. అట్లా పట్టించుకుంటే ప్రవీణ్ కుమార్ ఈ లెవెల్ ఎందుకు?
ఎన్ని సంవత్సరాలు అక్కడ మీరు సర్వీస్ చేసినారు సార్?
1.5 years.
1.5 year. ఆయనతో పాటు ఇంకా ఎవరున్నా సార్ బాగా మీకు బాగా పరిచయం కానీ లేకపోతే మీ దగ్గరికి రావడం కానీ ఉన్నటువంటి నాయకులు?
రవి ఒక్కడే వచ్చేవాడు, ఇంకెవరు వచ్చేవాడు
ఇప్పుడు చూస్తున్నాం సార్ చాలా మంది నాయకులు 10 10 కార్లు వేసుకొని తిరుగుతుంటారు, కానీ అప్పట్లోనే
అప్పుడు లేదు, మేము అట్లా అలో చేయలేదు. నో కాన్వాయ్స్, ఒక్కడే రావాలి, మేము అలో చేయలేము.
ఆయన కూడా ఒక 5-6 కార్లు వేసుకొని తిరగడం ఎలా చేయలేదు.
No convoys
okay, only 2-3 కార్లు అంతే.
అంటే అంటే కాన్వాయ్ అంటే సామాన్య ప్రజలు భయపడతారు. No convoys, no display of weapons, correct కాదు.
కానీ మనం చూసుకుంటే హైదరాబాద్ సిటీలో ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు కానీ పొలిటీషియన్స్ 10 10 కార్లు వేసుకొని తిరుగుతారు కదా సార్.
ఇప్పుడు
అంటే ఎందుకు
అంటే ఇక్కడ పోతుంటే, అంటే ఒక ప్రోగ్రామ్కు పోతుంటే పోవడం వేరే, ప్రోగ్రామ్కు కాన్వాయ్ ప్రోగ్రామ్కు పోవడం ఒక 10 కార్లు 20 కార్లు 100 కార్లతో పోవడం అది వేరే.
కొంతమంది వాంటెడ్లీ కూడా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు కదా సార్, అది వేరే. ఓకే,
కానీ రోజు ఇంటి నుంచి ఆఫీస్కి పోవడం లేకపోతే ఎక్కడ పోవడం 100 కార్లు 200 కార్లు జనరల్ పోలీసు వాళ్ళు అలో చేయరు. చేస్తే సామాన్య ప్రజలకు పోలీసు వ్యవస్థ మీద గౌరవం తగ్గుతుంది.
పోతుంది. బహుజనులు బీఆర్ఎస్లో పార్టీ అధ్యక్షులు కాలేరు, పార్టీ గెలిస్తే ముఖ్యమంత్రి కాలేరు కదా సార్.
ఒక వర్గానికి న్యాయం చేయాలంటే ముఖ్యమంత్రి అయితేనే చేస్తారు అనుకోవడం అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. సో మనం అయితే మంచిదే, కాదని నేను అంటలేను.
అంటే ఒక్కసారైనా
ఆయన వాళ్ళందరూ గొప్పగా చేసింది ఏం లేదు, కానీ వాళ్ళు చేయలేనిది కూడా ఏం లేదు. మనం ఒక వర్గానికి న్యాయం చేయాలంటే దాని మీద ఒక లోతైన అవగాహన ఉండాలి, పాలసీ మీద అవగాహన ఉండాలి, రాజ్యాంగం యొక్క పీఠిక మీద అవగాహన ఉండాలి, ప్రపంచ పరిణామ క్రమం మీద అవగాహన ఉండాలి, సంపద ఎక్కడుందో తెలిసి ఉండాలి, ఆ సంపదను తీసుకొచ్చే నైపుణ్యం ఉండాలి, వాటికి సంబంధించిన పాలసీలు రూపొందించే మెలకువలు,
కులం అవసరం
స్కిల్ ఉండాలి, జ్ఞానం కూడా ఉండాలి. కులం అప్పుడప్పుడు ఉంటే అడ్వాంటేజ్, కులం లేక ఒక్కోసారి అడ్వాంటేజ్ అయితే ఒకసారి డిసడ్వాంటేజ్ అవుతుంది. సో బట్ ఏదేమైనా ఏ కులమైనా కూడా ఇవి ఉంటే చాలు, స్పందించే హృదయం ఉండాలి. ఎందుకన్నా ముఖ్యంగా స్పందించే హృదయం లేకుండా నువ్వు ఎస్సీ అయినా నువ్వు స్పందించే హృదయం లేకపోతే ఎంతోమంది ధనవంతులైన ఎస్సీలు వాళ్ళకి చేసింది ఏం లేదు. నువ్వు స్పందించే హృదయం ఉండి నువ్వు అగ్రవర్ణంలో పుట్టిన విపి సింగ్ ఉన్నాడు for example, VP Singh Mandal commission చేసిండు. పివి నరసింహారావు ఆయన బ్రాహ్మణుడు, కానీ ఆయన ఏమంటారు ఈ భూ సంస్కరణలు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూ సంస్కరణలు తీసుకొచ్చిండు. kcr గారు ఆయన వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కానీ ఆయన వల్ల అన్ని కులాలకు గురుకులాలు వచ్చినాయి. తర్వాత మిషన్ భగీరథ, తర్వాత దళిత బంధు, ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం kcr గారు చేశారు, దళిత బంధు. సో ఈ విధంగా అంటే ఒక ప్రాంతానికి ఒక రాష్ట్రానికి న్యాయం చేయాలి, లేకపోతే ఒక సమాజంలో ఒక వర్గానికి న్యాయం చేయాలంటే అదే కులంలో పెడితేనే చేస్తారు అనడానికి స్పష్టమైన ఆధారాలు పెద్దగా లేవు. ఆ కులంలో అట్లని ఉంటే మంచిది కాదా అంటే డెఫినెట్గా ఉంటే మంచిది, ఐడియల్లీ స్పీకింగ్ ఎస్. కానీ ఉన్నంత మాత్రాన వీళ్ళందరూ చేస్తారంటే గ్యారంటీ లేదు. అట్లా నేను 100 ఎగ్జాంపుల్స్ ఇవ్వగలను, వాళ్ళు బాధపడతారు. ఇప్పుడు వాళ్ళందరూ యాక్టివ్ రాజకీయాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు పేర్లు తెలుసుకోను. సో అట్లేం లేదండి. సో మనం బాగా ఎస్ఆర్ శంకర్ ఉన్నాడు, ఆ ఫోటోలో ఉంటాడు ఆయన, ఎస్ఆర్ శంకర్ ఆయన బ్రాహ్మణుడు, కానీ మొత్తం చివరి వరకు పెళ్లి చేసుకోకుండా ఎస్సీల కోసం ఆయన జీవితం అంతా ధారపోసారు. అట్లా మనం అట్లా ఊరికే కులం చెట్లలోనే అన్ని చూడకూడదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.